హలో గైస్, నమస్తే, welcome back to our channel. ఇవాళ మనము ఎక్కడ చూసినా డబ్లిన్ మొత్తంలో కానీ ఆల్మోస్ట్ ఐర్లాండ్ మొత్తంలో ఎక్కడ చూసినా కూడా అందరూ బట్టలు ఎక్కడ దొరుకుతాయి, స్వెటర్లు ఎక్కడ దొరుకుతాయి, లేకపోతే ఇంకేదైనా జాకెట్లు ఇట్లాంటి దేని గురించి మాట్లాడినా కూడా అందరూ ఒకటే చెప్తారు, కిల్డేర్ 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 అని చెప్పేసి. అయితే నిజంగా అక్కడ ఎక్స్పెన్సివ్ ఉంటాయా, చీప్ ఉంటాయా, లేకపోతే ఆఫర్స్ను బట్టి రేట్ ఉంటుందా అనేది ఇవాళ కిల్డేర్ ప్లాన్ చేసినాము. అయితే బట్టలు ఎంత ఎక్స్పెన్సివ్ ఉంటాయి, మీరేమైనా తెచ్చుకోవాలనుకుంటే ఇప్పుడు ఇండియా నుండి వచ్చేటప్పుడు తెచ్చుకోవాలన్నా లేకపోతే ఇక్కడ వచ్చిన తర్వాత కూడా తెచ్చుకో ఇక్కడ పర్చేజ్ చేయొచ్చా అనే దాని గురించి ఇలా మనం తెలుసుకుందాము. అట్లనే షాపింగ్ కూడా చేద్దాము. సో లేట్ చేయకుండా let's get into the video guys. Car parking పక్కనే మనకు ఈ విలేజ్ అనేది స్టార్ట్ అయింది. విలేజ్ అని అంటే విలేజ్లో కొన్ని ప్లేస్, ఒక ప్లేస్లో మొత్తం ఏంటంటే ఒక సర్టన్ ప్లేస్ తీసుకొని ఆ ప్లేస్ అంతా స్టాల్స్ ఉంటాయి, స్టోర్స్ ఉంటాయి. ఈ విలేజ్ మొత్తంలో అన్నిటికంటే ఇంకా ఈ స్టోర్సే బాగా ఫేమస్. ఇప్పుడు మనం ఇక్కడ నుండి స్టార్ట్ అయినాము. Car parking car parking actually ఇట్లా వచ్చినాము. ఇక్కడ స్టార్టింగ్ ఈ విలేజ్ అయితే ఇక్కడ నుండి స్టార్ట్. ఇది ఫస్ట్ స్టాల్. ఇది ఉంది కదా పార్కింగ్ నుండి బయటికి వచ్చే ప్లేస్ ఇది. ఇక్కడ నుండి ఫస్ట్ ఫస్ట్ స్టాల్ ఇది. ఇది చూడండి ఎట్లా ఉంటుంది. ఇక్కడ మొత్తం ఏంటంటే అన్ని చూడడానికి సేమే ఉంటాయి. ఇక్కడ అడ్వాంటేజ్ ఏంటంటే పెద్ద పెద్ద బ్రాండ్లు అన్నీ ఇక్కడ ఉంటాయి, ఒకటే దగ్గర ఉంటాయి స్టోర్స్ అన్నీ. అయితే మీరు కంపేర్ చేయాలనుకుంటే ఇప్పుడు ఆన్లైన్లో మనం పక్క పక్కన పెట్టి కంపేర్ చేయలేము. నెక్స్ట్ ఏంటంటే స్టోర్స్ కూడా వేరే వేరే ప్లేస్లలో ఉంటాయి కాబట్టి మనం కంపేర్ చేయలేము. ఇక్కడ ఏంటంటే స్టోర్స్ అన్నీ పక్క పక్కనే ఉంటాయి, పెద్ద పెద్ద స్టోర్స్ కాబట్టి మనం కంపేర్ చేయవచ్చు. జస్ట్ ఏం లేదు, దీనిలో నుండి పక్క దానిలోకి పోయి పక్క దానిలోకి వెళ్ళి ఇట్లా తిరగచ్చు. ఇక మనం ఇండియాలో అట్లా అక్కడక్కడ తిరుగుతాం కదా, అట్లా తిరిగి మనం కంపేర్ చేయొచ్చు రేట్లు. అదొకటి బిగ్గెస్ట్ అడ్వాంటేజ్. ఇక్కడ ఇది ఒక జ్యువెలరీ షాప్ ఉంది. ఇక్కడ మొత్తం జ్యువెలరీ ఐటమ్స్ దానికి సంబంధించిన షాప్ ఇది. నేనైతే కొత్తగా వచ్చినప్పుడు ఈ జిమ్ కాఫీ అనేది ఒక బ్రాండ్ చూసి అసలు నాకు తెలియదు ఫస్ట్ ఈ జిమ్ కాఫీ అనేది ఒక బ్రాండ్ ఉంటుంది అనేది. నాకు అర్థం కాలే అసలు దానిలో ఏముంటాయి అనేది. తర్వాత తెలిసింది, అలా లోపల చూసినప్పుడు తెలిసింది దానిలో బట్టలు ఉంటాయని. కానీ అసలు తెలియను, నాకైతే తెలియనే తెలియదు అట్లాంటి ఒక బ్రాండ్ ఉందని.
ఇక్కడ మోస్ట్ ఆఫ్ the Irish అందరూ యూజ్ చేసేది నార్త్ ఫేస్ యూజ్ చేస్తారు. ఏడ చూసినా కూడా నార్త్ ఫేసే కనబడుతుంది వాళ్ళ మీద. వాళ్ళకి ఎందుకంత ప్రేమనో తెలియదు కానీ ఒక్కొక్కటి మాత్రం ఏముంటుందో తెలుసా అంటే ఇక్కడ రేట్లు మీకు తెలియదు అని కాదు, బట్ ఏంటంటే ఇక్కడ రేట్లు మాత్రం అసలు పిచ్చెకిచ్చే రేట్లు ఉంటాయి నార్త్ ఫేస్లో. ఒక్కొక్క చిన్న చిన్న టీ షర్ట్ అట్లాంటిదే వంద నూట యాభై యూరోస్ ఉంటుంది. నీకు ఎట్లా అనిపించింది బిట్టు?
టచ్ చేస్తే హండ్రెడ్ యూరోస్. చూడకుండా చెప్పొచ్చు దాని కాస్ట్ ఎంత ఏంటి అని.
అది దగ్గరకు పోతేనే వంద నూట యాభై యూరోలు, అంత అంత డేంజర్గా ఉన్నాయి రేట్లు అయితే. ఇదొకటి వాచ్ స్టేషన్ అని ఉంది. దీంట్లో వచ్చేసి మొత్తం వాచ్లు, బ్రాండెడ్ వాచ్లు ఉంటాయి కదా, పెద్ద పెద్ద బ్రాండెడ్ కంపెనీస్ వాచ్లు ఉంటాయి కదా, ఇవన్నీ ఇక్కడ దొరుకుతాయి ఈ షాప్లో. సపోజ్ మనం ఇక్కడ కొందామని దీనిలో లోపలికి వచ్చినాం అనుకోండి, ఇక్కడ ఫస్ట్ ఏం చేస్తారంటే ఒక మనిషిని మన ఎంబడ పంపిస్తాడు. మనం ఏడ దెంగిపోతామో అని ఉంటుందో మరి ఏమనుకుంటారో తెలియదు కానీ, లేకపోతే ఈ కంపెనీ పాలసీ అనేది కూడా తెలియదు. కాకపోతే మనతో పాటు ఒక మనిషి అయితే వస్తాడు ఇక్కడ. ఇది చూడండి ఈ బ్రాండ్ వాచ్లు. ఇది ఒక్క వాచ్ వచ్చేసి నైంటీ నైన్ ఉంది. ఇప్పుడు మనం అక్కడ వాచ్ చూసినాం కదా, ఇంకో ఇది వచ్చేసేమో దానికి సపరేట్ ఓన్లీ ఆ బ్రాండ్కి సంబంధించింది, అదొకటే బ్రాండ్ ఉండే వాచ్ అన్నట్టు అది. ఆ ఫస్ట్ చూసిందేమో దాంట్లో రకరకాలు ఉంటాయి. అదే కాకుండా నాకైతే ఈ న్యూ బ్యాలెన్స్ అని ఉంది కదా, దీంట్లో అయితే కొంచెం బెటర్ అనిపించినాయి షూస్ కానీ ఏదైనా. న్యూ బ్యాలెన్స్లో అయితే కొత్త కొత్త స్టాక్ వచ్చింది, చాలా వరకు స్టాక్ ఉంది. కానీ రేట్లు అయితే మాత్రం ఇంకో ఇట్లా ఉన్నాయి. అది ఎంతవరకు వర్తబుల్ అనేది అయితే అర్థం కాలేదు నాకైతే. ఏమో ఇక కొన్ని కంపెనీస్లలో కొన్ని చీప్ ఉన్నాయి అని అంటే యాభై యూరోలు అరవై యూరోలు అంటే చీప్ కావచ్చు. ఇక్కడ ఈడ జనాలు అడు అంటున్నారు, నేను ఎవరన్నా అడిగితే ఇక్కడ ఆ దీంట్లో అయితే కొంచెం చీప్ ఉంటాయి అని చెప్పని అంటున్నారు. కానీ చీప్ అని అంటే అదే మినిమం యాభై యూరోలు అరవై డెబ్బై ఈ రేంజ్లో ఉన్నాయి. అయితే మరి అదే చీప్ కావచ్చు ఇక్కడ వాళ్ళకి. అందరు ఏమనుకుంటారంటే మనం వచ్చేది యూరోపియన్ కంట్రీకి, సో ఈ బ్లాక్ ఫ్రైడే కానీ నెక్స్ట్ అదేంటిది క్రిస్మస్కి కానీ వస్తే మస్తు ఆఫర్లు ఉంటాయని చెప్పేసి అనుకుంటారు. కాకపోతే విషయం ఏంటంటే మనం అనుకున్నంత మన ఇండియాలో జరిగినట్టు కూడా ఇక్కడ సెలబ్రేషన్స్ జరిగాయి. సో అదైతే గుర్తుపెట్టుకోండి. అయితే ఇంతకుముందు ఆ వెహికల్ ఉంది కదా, మంచిగా ఉంది కదా, ఆమె ఒక లోపల ఒక ఆమె కూర్చొని అది సర్వీస్కి సంబంధించిన వెహికల్, సర్వీస్ డెస్క్ లాంటి వెహికల్ అన్నట్టు అది. ఇక్కడ కిల్డేర్లో షాపింగ్ చేయడానికి మనకు మెంబర్షిప్ కూడా ఇస్తారు ఇక్కడ. అయితే ఆ మెంబర్షిప్ ఉన్న వాళ్ళకి మీరు ఏ షాప్లో తీసుకున్నా టెన్ పర్సెంట్ ఆఫ్ ఉంటుంది. అట్లా మెంబర్షిప్ తీసుకోవాలంటే ఇప్పుడు నేను చూపించిన వెహికల్ ఉంది కదా, అక్కడికి వెళ్ళి మీరు రిజిస్టర్ కావాల్సి ఉంటుంది. సో అట్లా రిజిస్టర్ అయ్యి మీరు ఎక్కడ షాపింగ్ చేసినా కూడా అది ఎవ్రీ ఇయర్ రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. అట్లా షాపింగ్ చేస్తే మీకు మ్యాక్సిమం ఆఫ్ టెన్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ వస్తుంది. అయితే ఇక్కడ ఇంతకుముందు చెప్పినా కదా దానికి ఎక్స్ట్రా ఛార్జెస్ ఏమైనా ఉంటాయేమో మెంబర్స్కి అని చెప్పేసి, అది ఛార్జెస్ ఏం లేదు. ఎవరన్నా సపోజ్ కిల్డేర్ విలేజ్ కానీ వెళ్తే మీరు రిజిస్టర్ చేసుకొని వెళ్ళండి. అక్కడ రిజిస్టర్ చేసుకున్నా పర్లేదు, మీకు టెన్ పర్సెంట్ ఆఫ్ వస్తుంది. అట్లా మీరు ఎన్ని షాప్స్లో అయినా మీరు పర్చేజ్ చేయొచ్చు. ఎన్ని షాప్ షాప్లలో పర్చేజ్ చేస్తే మీకు అంత అన్ని టెన్ పర్సెంట్ అన్ని టెన్ పర్సెంట్ డిస్కౌంట్లు వస్తాయి. కొన్ని వాటిలలో మీకు ఆ టెన్ పర్సెంట్ డిస్కౌంట్తో పాటు స్టూడెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. సో మీరు అస్సలు మర్చిపోవద్దు, స్టూడెంట్ డిస్కౌంట్ కోసం కూడా అడగండి. ఫస్ట్ ఏంటంటే మీరు ఆ టెన్ పర్సెంట్ ఆఫ్ తీసుకున్న తర్వాత మళ్ళీ స్టూడెంట్ డిస్కౌంట్ కూడా అడగండి. సో అట్లయితే మీకు రెండు ఆఫర్లు వస్తాయి. లేదు అని అంటే వాళ్ళు ఏదైనా ఒకటే స్టూడెంట్ డిస్కౌంట్ ఇస్తే మళ్ళీ ఇది ఉండదు అని చెప్పేసి స్కిప్ చేసే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇట్లా ఈ ప్రాసెస్ ప్రకారం అయితే యూటిలైజ్ చేసుకోండి. ఇక్కడ చాలా వరకు షాపులలో వాళ్ళు అలౌ చేస్తలేరు లోపల వీడియో తీయడం కోసం, ఎందుకనే తెలియదు. ప్రైజెస్ ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూ ఉంటాయి. కాబట్టి వింటర్ కోసం ఇప్పుడు షాపింగ్ చేయాలనుకుంటే మాత్రం ఇప్పుడు వచ్చి షాపింగ్ చేయండి. అట్లనే ఇప్పుడు నేను ఏదైతే క్యూఆర్ కోడ్ అది చెప్పినో అదంతా యూటిలైజ్ చేసుకోండి. రెండు గంటల వచ్చి సావా దెంగుతుండు లింక్డ్ ఇన్ కోసం కూడా ఫోటోషూట్ వేసుకున్నాడు ఉన్నాడా? లింక్డ్ ఇన్ కోసం ఫోటోషూట్ కావాలట. మనం ఆల్రెడీ స్టార్ట్ అయినాం కదా అక్కడ కార్ పార్క్ దగ్గర, అది ఎగ్జిట్. యాక్చువల్గా ఇది ఎంట్రన్స్. ఎంట్రన్స్ అయితే మస్తు ఉంటుంది. ఒకసారి చూడండి ఎంట్రన్స్ ఎట్లా ఉంటుందో. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్. ఇట్లా నుండి మనం ఇక్కడ మీకు లాస్ట్ లో ఇల్లు లాగా కనబడుతున్నాయి కదా, అవి అక్కడ నుండి స్టార్ట్. యాక్చువల్గా బ్యాగ్ చూడండి చీప్. ఇక్కడ ఒక చాక్లెట్ల దుకాణం ఉంది, అసలు మామూలుగా లేదు తెలుసా. ఇదిగోండి ఇదే చూడండి ఎన్ని టైప్స్ ఆఫ్ చాక్లెట్స్ ఉన్నాయో. మొత్తం వాల్స్ కూడా చాక్లెట్లతోనే డిజైన్ చేసిళ్ళు. ఎంతమంది క్యూ ఉన్నారో చూడండి, వీళ్ళందరూ కొనుక్కొని అందరూ క్యూ కట్టిళ్ళు. గాయస్ ఈ వీడియో మీరు చూడడమే కాదు, మీ ఫ్రెండ్స్కి, ఐర్లాండ్లో ఉన్న వాళ్ళకి అందరికీ షేర్ చేయండి. అట్లనే ఛానల్ని లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తా. Until then bye bye, see you guys.